ఉన్నాడు, పక్కనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని. గత పెద్దలు వచ్చినారు ఎట్లాగూ జనరల్ సెక్రటరీ గారు, ఆయనకు కూడా ఒకటి తెలియజేస్తాం ఈ వేదిక మీద నుంచి. గత సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో అభ్యర్థి పదే పదే ఎన్నికలను అభ్యర్థించేటప్పుడు మనకు కూతవేటు దూరంలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఉన్నాడు, కాబోయే ముఖ్యమంత్రి ఉన్నాడు, మనకు మంచి చేసినాడని చెప్పేసి ఆ ఓట్లు అడిగినటువంటి పరిస్థితి. తీరా చూస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈయన ఏం చేస్తాడయ్యా, కూతవేటు దూరంలో ఉంటే కదిరిలో గొడ్డలు కొనుక్కొని వాళ్ళ చిన్నాయనకు కూత ఆపేసినాడు, కానీ మాకు చేసింది ఏమీ లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో భైరవ్ ప్రసాద్ గారు కూతవేటు దూరంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే మళ్ళీ ఇంకొక గొడ్డలు కొనుక్కునే ప్రయత్నం చేస్తాడేమో. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళకి చెప్పొద్దండి. ఇప్పుడు మీ అందరూ ఎదురు